అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ ఫార్టీ టూ విందాం. ఏంటి బంగారం, ఏం లేదంటూనే చాలా సర్ప్రైజింగ్గా ప్లాన్ చేసావే. ఎప్పుడూ నన్ను ఊరిస్తూ ఉడికిస్తూ ఆడుకోవడం నీకు బాగా అలవాటైపోయింది. అయినా కూడా నువ్వు ఇందాక నాకు ఇచ్చిన సర్ప్రైజ్ కన్నా ఇదే నాకు బాగా నచ్చిందంటూ శ్రావ్య మెడవంపులో గాఢంగా ముద్దు పెట్టాడు హర్ష. దాంతో శ్రావ్యకు తన ఒంట్లో కరెంటు పాస్ అయినట్టుగా అనిపించి తన్మయత్వంగా కళ్ళు మూసుకుని తన చీరను పిడికిల్లో బంధించింది. హర్ష ముందుకొచ్చి మళ్ళీ ఆ తేనెలూరే పెదాలను రుచి చూడాలనిపించి వెంటనే శ్రావ్య అధరాలను అందుకున్నాడు. శ్రావ్యకి ఈసారి తనలో వింతైన భావనలు కలుగుతుంటే కళ్ళు మూసుకుని అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఒక ఐదు నిమిషాలకి ఆమె పెదవులను వదిలి ఆమె భుజంపై ముఖాన్ని వాల్చి, అన్నీ బాగానే చేశావు కానీ బెడ్పై పూలు కూడా అరేంజ్ చేయించుంటే ఇంకా బాగుండేది కదా బంగారం అన్నాడు చిలిపిగా. హర్ష మాటలకి శ్రావ్య తన మనసులో ఓవర్గా ఉంటుందని చేయించలేదు, కానీ సినిమాల్లోలా ఈ బెడ్పై కూడా పూలు డెకరేట్ చేసుంటే బాగుండనుకుంటూ తన చేతిని బెడ్ వైపుకు పెట్టగానే ఒక్కసారిగా బెడ్పైకి పూలొచ్చి చేరాయి. అది చూసిన శ్రావ్య షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూస్తోంది. భయంతో అరుద్దామంటే నోట్లోంచి మాట కూడా బయటకు రాకపోవడంతో అలా బిగుసుకుపోయింది. తను చూస్తోంది నిజమా కాదా అన్నట్టుగా. ఇంతలో హర్ష, సర్లే ఈసారికి ఇలా కానిచ్చేసి తర్వాత ఎప్పుడైనా పూలతో ట్రై చేద్దాంలే అని నవ్వుతూ చెప్పి శ్రావ్యని లిఫ్ట్ చేసి అటువైపుకు తిరిగి షాక్తో, ఓయ్ ఇందాక నేను వచ్చినప్పుడు పువ్వులు లేవు కదా, ఈ గ్యాప్లో ఎలా వచ్చేసాయి అని అడిగాడు. దాంతో శ్రావ్య వెంటనే తేరుకుని తన మనసులో, వామ్మో ఇప్పుడు నేను ఏం చెప్పాలి అనుకుని తడబడుతూనే, ఏ ఏ ఎందుకు లేవు, ఉన్నాయి, కానీ మీరే ఆ మూడ్లో ఉండిపోయి సరిగ్గా పట్టించుకోలేదు. అండ్ నేను ఆ పూలపై ఇంకొక దుప్పటి వేయించి కవర్ చేయించాను, అందుకే ఇందాక కనపడలేదు, కానీ ఇప్పుడే దుప్పటి ఎగిరిపోయింది అంటూ ఇంకా అనుమానంగా చూస్తున్న హర్షం డైవర్ట్ చేయడానికి, మీరింకా ఇలానే ఆలోచిస్తూ ఉంటే ముహూర్తం టైం అయిపోతుంది, అప్పుడు మీరెంత బాధపడినా ప్రయోజనం లేదు అంది కావాలని. ముహూర్త సమయం అయిపోయినా సరే ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తే లేదు బంగారం అంటూ ఆమెను బెడ్పైకి దించి ఆమె మీదకు వెళ్తూ తన చేతి వేళ్లతో సుతారంగా ఆమె చెంప నుండి నడుము వరకు వేళ్లు మీటుతున్నాడు. శ్రావ్య తనలో కలిగే ప్రకంపనలకు తాళలేక తన ముఖంపై వచ్చే సిగ్గుని హర్షకు కనబడకుండా దాచేస్తూ తన ముఖానికి చేతులు అడ్డు పెట్టుకుంది. దాంతో హర్ష నవ్వుకుంటూ, బంగారం చేతులు తీయమ్మా అంటుంటే ఊహుం అంటూ తల అడ్డంగా ఊపింది శ్రావ్య. ప్లీజ్ బంగారం ఒక్కసారి తీయవే, సిగ్గుతో ఎరిపెక్కిన చెక్కిళ్ళను చూడాలనుంది, ప్లీజ్ బంగారం తీయి అంటూ ఆమె చేతుల్ని తప్పించి తన పదునైన చూపులతో ఆమెను చూస్తున్నాడు హర్ష.
సిగ్గుతో బరువెక్కిన తన కళ్ళను పైకెత్తలేక అలానే కళ్ళు దించుకుని ఉండిపోయింది శ్రావ్య. హర్ష ముందుగా ఆమె కళ్లపై చిరుముద్దులిచ్చాడు. దానితో మత్తు నిండిన తన కళ్ళను తెరవలేక భారంగా రెప్పలు వాల్చేసింది శ్రావ్య. తర్వాత ఎర్రని సీతాకోక చిలుక రంగు పులుముకున్న ఆమె చెంపలపై చుంబిస్తూ ఒక చెంపపై కొరికేశాడు. ఔచ్ అంటూ శ్రావ్య కళ్ళు తెరిచి, ఏమండే భర్తగారు, మీరిలా కొరికేస్తే నా బుగ్గలు ఏమైపోను అంటూ చెంపను రుద్దుకుంది. ఆ మాటలకు హర్ష నవ్వుకుంటూ, లవ్ బైట్స్ అంటే ఇలానే ఉంటాయి బంగారం అంటూ ఆమె చెవి దగ్గరకు వెళ్ళి, కదానికి ఇలా అయిపోతున్నావు, మరి ఇలాంటి లవ్ బైట్స్ ఇకపై చాలానే ఉంటాయి, కొంచెం తట్టుకో బంగారం అంటూ ఆమె చెవిపై చిరుముద్దిచ్చి తర్వాత ఆమె పెదవులను అందుకుంటూ తన చేతులతో ఆమె అందాలను తడుముతున్నాడు. అతను ఆమె నగలను ఒక్కొక్కటిగా తప్పిస్తుంటే తేలికవ్వాల్సిన తన శరీరం అతని చేష్టలకి ఇంకా భారంగా అనిపిస్తుంటే అతని టీషర్ట్ను గట్టిగా పట్టుకుంది శ్రావ్య. హర్ష చిన్నగా నవ్వుకుని తన టీషర్ట్ను తీసి పక్కకు విసిరేసి ఆమె అందాలను కప్పేస్తున్న ఆమె చీరను తప్పించి మళ్ళీ ఆమె నుదుటి నుంచి ముద్దులిస్తూ వచ్చి అతన్ని ఎప్పుడూ ఊరించి ఆమె నడుము ఇప్పుడు పూర్తిగా దర్శనమిస్తుంటే అక్కడ ఆమె కథల సంతకాలు కొన్ని లవ్ బైట్స్ ఇచ్చి ఆమె నాభి దగ్గరే ఎంతసేపు ముద్దు పెట్టుకున్నాడో కూడా తెలియకుండా అలానే ఉండిపోయాడు హర్ష. శ్రావ్య అతని చేష్టలను తాళలేక అతన్ని గట్టిగా తన గుండెలు కదుముకుంది. హర్ష మెల్లిగా ఆమె జాకెట్ హుక్స్ తీస్తూ ఉంటే శ్రావ్య తన చేతిని పట్టుకుని ఆపేసి వద్దు అంది క్యూట్గా. ఆమె ఇబ్బందిని అర్థం చేసుకున్న హర్ష నవ్వుకుంటూ హస్కీగా, ఇప్పటికైతే వదిలేస్తున్నాను, తర్వాత మాత్రం నో ఛాన్స్ అంటూ ఆమె ఎదభాగంపై ఉన్న పుట్టుమచ్చపై చుంబిస్తూ గట్టిగా కొరికేశాడు. శ్రావ్య అరవబోతుంటే వెంటనే ఆమె అధరాలను అందుకుని మెల్లిమెల్లిగా ఆమెను తనలో కలిపేసుకున్నాడు. అతనికి తన పూర్తి సహకారాన్ని అందించేసింది శ్రావ్య. అలా ఆ రాత్రి వాళ్ళెన్నో రోజుల నిరీక్షణని తమ ప్రేమలో చూపించుకుంటూ ఇద్దరూ ఒక్కటైపోయారు. కొన్ని గంటల తర్వాత హర్ష శ్రావ్యని నుదుటిపై ముద్దిచ్చి ఆమె పక్కన పడుకుని ఇద్దరూ అలసిన తమ శరీరాలను అలుపు తీర్చుకుంటున్నారు. శ్రావ్య తన ఆనందాన్ని కళ్ళు మూసుకుని కన్నీళ్ల రూపంలో బయటకు పంపుతోంది. అది చూసిన హర్ష ఆమెను తన గుండెలపై పొదుముకుని ఆమెను గట్టిగా హక్ చేసుకుని పడుకున్నాడు. అలా ఇద్దరూ మెల్లిగా నిద్రలోకి జారుకున్నారు. తెల్లవారుజామున శ్రావ్య మొబైల్ రింగ్ అవుతుంటే చాలాసేపటికి శ్రావ్యకు మెలకు వచ్చి లేచి హర్షను చూసి రాత్రి జరిగిందంతా గుర్తొచ్చి అతని ముక్కు పట్టుకుని లాగుతూ, పెద్ద జాదు మీరు అనుకుంటూ తన పక్కన టేబుల్ పైన మొబైల్ని అందుకుని అలానే బెడ్పై బోర్లా పడుకుని ఇంకా నిద్ర ముంచుకొస్తుంటే మత్తుగా, హలో ఎవరు అంది. ఏంటి సు, ఇంకా నిద్రమత్తు వదలలేదా? లేదంటే రాత్రంతా మెలకువగానే ఆ అంది శ్రావ్యను కవ్విస్తూ.
నీకు చెప్పాను చూడు, నాకు బుద్ధి లేదు అని నవ్వుకుని, సరే కానీ మీరు నైట్ వచ్చినట్టుగా లేరు. హా, పిన్ని వాళ్ళు ఉండమని ఇబ్బంది పెట్టేశారు. నాకు యూట్యూబ్పై కూడా తనకు ప్రాబ్లం లేదన్నాడని ఇక ఉండిపోయాం. ఇదిగో జస్ట్ ఇప్పుడే వచ్చాం. నేను నా రూమ్లో ఉండి కాల్ చేస్తున్నాను. హో అలాగా, సర్లే నేను నీతో తర్వాత మాట్లాడతాను, నాకు ఫుల్గా నిద్ర వస్తోందంటూ కాల్ కట్ చేసి టేబుల్పై పెట్టగానే హర్ష ఆమెను హక్ చేసుకుని బంగారం అన్నాడు. శ్రావ్యకు హర్షతో మాట్లాడాలంటే ఏదో తెలియని బిడియం ఆపేస్తుంటే అంది చిన్నగా. హర్ష కళ్ళు మూసుకుని ఫోన్లో ఎవరు అని అడిగాడు. బుజ్జి వాళ్ళు ఇప్పుడే వచ్చారంట, అందుకే కాల్ చేసిందని చెప్పి, మీకిప్పుడు మెలకువ వచ్చింది అని అడిగింది శ్రావ్య. హర్ష నవ్వుతూ కళ్ళు తెరిచి ఆ మొబైల్ రింగ్ అయిన వెంటనే మెలకువ వచ్చింది, కానీ కళ్ళు తెరవలేదంతే. బంగారం అని పిలిచాడు గారంగా. ఏంటి అంది విడియంగా శ్రావ్య. వన్స్ మోర్ అన్నాడు చిలిపిగా హర్ష. వామ్మో, నా వల్ల కాదు మహాశయ, అసలే తమరి వల్ల రాత్రంతా నిద్రలేదు. ఇప్పుడు కూడా జస్ట్ ఒక టూ త్రీ అవర్స్ పడుకున్నానేమో అంతే. అందుకే ఈ రోజంతా పడుకుని నేను నా నిద్రను కవర్ చేసుకోవాలి, లేకపోతే నా కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చేస్తాయి. అండ్ ఈ రోజు నేను ఆఫీస్కి కూడా రాను అని చెప్పి కళ్ళు మూసుకుంది శ్రావ్య. నువ్వు ఆఫీస్కి రావక్కర్లేదు కానీ అంటూ చిన్నగా ఇంకొక్కసారి బంగారం అని అడిగాడు గారంగా హర్ష. నో, నేను పడుకోవాలి. బంగారం, ఇలా ఒకసారి నీ అందాలు నాకు రుచి చూపించి ఇప్పుడు కాదంటే ఎలా, ప్లీజ్ బంగారం. దాంతో శ్రావ్య ఏడుముఖం పెట్టుకుని అంటూ హర్ష వైపు తిరిగింది. ఆమె గారంలోనే ఆమె అంగీకారాన్ని గ్రహించి హర్ష మళ్ళీ ఆమెను తనలో కలిపేసుకున్నాడు. కొంతసేపటికి హర్ష ఆమెను వదిలి ఆఫీస్కి రెడీ అవుతూ ఆమె నుదుటిపై ముద్దిచ్చి, బంగారం బ్రేక్ఫాస్ట్ రప్పిస్తాను, ఫ్రెష్ అయి తినేసి ఎంతసేపైనా పడుకో సరేనా, నేను ఆఫీస్కి వెళ్తానని చెప్పి వెళ్ళిపోతుంటే శ్రావ్య తను చేయి పట్టుకుని ఆపి తను కూడా తన నుదుటిపై ముద్దిచ్చి బై అని చెప్పి స్మైల్ ఇచ్చి మళ్ళీ పడుకుండిపోయింది. హర్ష నవ్వుకుని ఫ్రెష్ అయ్యొచ్చి కాల్ చేసి బ్రేక్ఫాస్ట్ తెమ్మని చెప్పి తను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి బ్రేక్ఫాస్ట్ రావడంతో శ్రావ్య వెళ్ళి తీసుకుని హర్ష చెప్పినట్టుగానే ఫ్రెష్ అయి అప్పటికే సర్వెంట్స్ వచ్చి రూమ్ క్లీన్ చేయడంతో బ్రేక్ఫాస్ట్ చేసేసి హర్షకు మిస్ you అని మెసేజ్ పెట్టి పడుకునిపోయింది. నిద్రాదేవికి నిజమైన వారసురాలివి నువ్వే తల్లి శ్రావ్యమ్మ. ఆ మెసేజ్ చూసుకున్న హర్ష చిన్నగా నవ్వుకుని, పోనీ రూమ్కొచ్చేనా, నైట్ ఆడినట్టు మళ్ళీ ఆడుకుందాం అని రిప్లై ఇచ్చాడు హర్ష. కానీ శ్రావ్య అప్పటికే పడుకుండిపోవడంతో ఆ మెసేజ్ చూడలేదు. దాంతో హర్ష రాక్షసి అని ముద్దుగా కసురుకుని వర్క్లో పడిపోయాడు. ఆఫ్టర్నూన్ సర్వెంట్స్ లంచ్ తీసుకురావడంతో ఫ్రెష్ అయ్యొచ్చి తిని ఏం తోచకలా కూర్చోంటే తనకి సడన్గా నైట్ తను చేయి చాచి కోరుకోగానే పూలు రావడం గుర్తొచ్చి వెంటనే భయం మొదలై, వామ్మో నేను నైట్ ఇలా అనుకోగానే అలా పూలు వచ్చేసేయేంటి, రాత్రి నేనేమైనా భ్రమపడ్డానా అనుకుని ఒకసారి టెస్ట్ చేద్దాం అనుకుని బెడ్పై చేతులు చాచి పూలు రావాలి అంది. కానీ రాలేదు.
మళ్ళీ పూలు రావాలి ససేం అంది. అయినా కూడా రాలేదు. అలా చాలాసేపు ట్రై చేసి ట్రై చేసి అయినా కూడా రాకపోవడంతో నేను ఆయనకి చెప్పినట్టు ఆ మేనేజరే డెకరేట్ చేయించుంటాడు, దుప్పటి ఉండడం వల్ల నేను చూసున్నా అనుకుని అంతటితో మ్యాటర్ వదిలేసి ఈవినింగ్ వరకు మొబైల్లో గేమ్స్ ఆడుకుంటూ కూర్చుంది శ్రావ్య. ఈ లోపు ఎవరో వచ్చి డోర్ కొట్టడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఆఫీస్ నుంచి వచ్చిన హర్ష శ్రావ్యని తప్పించుకుని హడావిడిగా వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి తన లగేజ్ సర్దుకుంటున్నాడు. దాంతో శ్రావ్యకి ఏం అర్థం కాక, హలో శ్రీవారు, ఏమైంది సడన్గా లగేజ్ సర్దుకుంటున్నారు, ఇంత హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. హర్ష శ్రావ్య దగ్గరికి వెళ్ళి ఆమె చెంపపై చేయి వేసి, లండన్లో ఉన్న మన కంపెనీలో ఏవో ఇష్యూస్ వచ్చాయని కాల్ వచ్చింది బంగారం, అందుకే నేను అర్జెంట్గా అక్కడికి వెళ్ళాలి. మేబీ నేను రావడానికి వన్ మంత్ అలా పట్టొచ్చు. నువ్వు నా మీద ఏ దిగులు పెట్టుకోకు, నువ్వు కావాలంటే మన ఇంటికి వెళ్ళిపో, ఇక్కడ ఆఫీస్ వర్క్ వినోద్ బుజ్జి చూసుకుంటారులే, సరేనా? నీకు వీలున్నప్పుడల్లా నీకు కాల్ చేస్తుంటాను నేను, సరేనా అని చెప్పి మళ్ళీ లగేజ్ సర్దడంలో బిజీ అయిపోయాడు హర్ష. దాంతో శ్రావ్య ఏడుముఖం పెట్టుకుని హర్ష మీద కోపం ప్లస్ అలకతో బెడ్ పైకి వేరే వైపు కూర్చుంది. కొంతసేపటికి లగేజ్ సర్దడం కంప్లీట్ చేసుకున్న హర్ష డ్రైవర్ రావడంతో అతను లగేజ్ ఇచ్చేసి శ్రావ్య అలిగిందని అర్థమై తన వైపుకు వెళ్ళి ఆమె పక్కన కూర్చుని, బంగారం ఇటు చూడు అంటూ ఆమె గడ్డం పట్టుకుని పైకి లేపాడు. అప్పటికే శ్రావ్య కళ్ళల్లో కన్నీళ్లు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆమె కోపంతో లేచి వెళ్ళిపోతుంటే హర్ష ఆమెను పట్టుకుని తన ఒళ్ళోకి లాక్కుని ఆమెను హక్ చేసుకుంటూ, శ్రావ్య బంగారం ఏమైందమ్మా, నా మీద కోపం వస్తోందా? నేనేం చేయనురా, తప్పదు కదా వెళ్ళాలి, ప్లీజ్ బంగారం అలగకు, నేను వెళ్లే ముందు నువ్వు ఇలా ఉంటే నేనేమైపోవాలి అంటూ ఆమెను బుజ్జగిస్తున్నాడు. అయినా కూడా శ్రావ్య ఏం మాట్లాడకుండా ఉండడంతో అప్పటికే ఫ్లైట్ టైం అయిపోతుండడంతో ఆమెను వదిలి, సరే నేను వెళ్తున్నాను అంటూ వెళ్ళబోతుంటే, నేను ఎయిర్పోర్ట్ వరకు వస్తాను ప్లీజ్ అంది శ్రావ్య. దాంతో హర్ష నవ్వుకుని సరే అని ఇద్దరు రెడీ అయ్యాక వినోద్ వాళ్లతో కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. లోపలికి వెళ్ళాక బుజ్జి వినోద్ వాళ్ళకి ప్రైవసీ వదిలేసి వేరే చోట కూర్చున్నారు. శ్రావ్య హర్ష భుజానికి తలవాల్చి అతని చేతిని చుట్టుకుని, ఏవండి నేను కూడా మీతో వస్తానండి అని అడిగింది క్యూట్గా. ఇప్పుడు ఎలా కుదురుతుంది బంగారం, ఆల్రెడీ ఫ్లైట్ వచ్చేసి ఉంటుంది, కొంతసేపట్లో అనౌన్స్మెంట్ కూడా వచ్చేస్తుంది, ఇంకా నిన్నెలా తీసుకెళ్ళడం, జస్ట్ వన్ మంతే కదా బంగారం, ఇలా కళ్ళు మూసుకుని తెరిచేలాగా గడిచిపోతుంది, సరేనా అంటూ ఆమె తలని మురుతూ ఇంతలో ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో హర్ష అందరికీ బాయ్ చెప్పి శ్రావ్యను హక్ చేసుకుని నుదుటిపై ముద్దిచ్చి జాగ్రత్త బంగారం అని తన్ను వదిలి చెక్కినే లోపలికి వెళ్ళిపోయాడు. ఫ్లైట్ టేకాఫ్ అయిపోయింది. శ్రావ్య తనకు వస్తున్న బాధను కంట్రోల్ చేసుకుంటూ పక్కనే ఉన్న బుజ్జిని గట్టిగా హక్ చేసుకుని అలానే ఉండిపోయింది. ఈలోపు తన భుజంపై చేపడ్డంతో ఎవరా అనుకుంటూ శ్రావ్య వెనక్కి తిరిగి చూసింది. అక్కడ హర్ష నవ్వుతూ తన వైపే చూస్తుండడంతో వెంటనే శ్రావ్య బుజ్జిని వదిలి హర్షను హక్ చేసుకుని, ప్లీజ్ అండి దయచేసి నన్ను కూడా మీతో తీసుకెళ్ళండి, మీరు లేకుండా నేను ఉండలేను ప్లీజ్ అని ఏడుమొహం పెట్టుకుని పప్పీ ఫేస్ వేసుకుని అడిగింది హర్ష వైపు చూస్తూ.
వచ్చేస్తావా? సరే అయితే వచ్చి అండంతో, అదేంటండి ఆల్రెడీ ఫ్లైట్ వెళ్ళిపోయింది కదా, మరి ఇప్పుడు మనం ఎలా వెళ్ళడం అని అడిగింది శ్రావ్య. హర్ష శ్రావ్య తలపై చిన్నగా ముట్టి, నేను చూసుకుంటానులే కానీ నువ్వు కంగారు పడకు అని వినోద్తో, రే వినోద్, మేము రావడానికి ఎలానో వన్ మంత్ పడుతుంది కదా, సో మీరు ఇక్కడ మిగిలిన వర్క్ కంప్లీట్ చేసేసి మా కోసం చూడకుండా మీరు మన స్టాఫ్ని తీసుకుని హైదరాబాద్ రిటర్న్ అయిపోండి, మేము లండన్ నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చేస్తాం అని చెప్పాడు హర్ష. ఇంతలో శ్రావ్య బుజ్జిని హక్ చేసుకుని చిన్నగా, మేము ఉండం కాబట్టి మీ ఇద్దరికి టైం దొరుకుతుంది, సో ఈ గ్యాప్లోనైనా నీ లవ్ మ్యాటర్ వినోద్ సార్కి చెప్పి నా గుడ్ న్యూస్ చెప్పవే అంది శ్రావ్య. గుడ్ న్యూస్లో ఏమైనా చెప్పాలంటే నువ్వే చెప్పాలి సు అంది బుజ్జి. చెప్పేద్దాం, దాందేముంది, నువ్వు కూడా నాకు చెప్పాలి అంటూ నవ్వుకుని సరే బాయ్ బుజ్జి అని చెప్పి ఇద్దరు లోపలికి వెళ్ళారు. వినోద్ బుజ్జి హోటల్కి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళిన శ్రావ్య, ఏమండోయ్ భర్తగారు, ఇప్పుడైనా చెప్పండి మనం ఎలా వెళ్ళిపోతున్నాం, ఆల్రెడీ ఫ్లైట్ వెళ్ళిపోయింది కదా అని అడిగింది శ్రావ్య. నేను వెళ్ళేది ఆ ఫ్లైట్లో అని నీకెవరు చెప్పారు అని అడిగాడు హర్ష. అవునా, మరి మనం ఏ ఫ్లైట్లో వెళ్ళబోయేది అని అడిగింది అయోమయంగా శ్రావ్య. వస్తే నీకే తెలుస్తుంది అని సైడ్ స్మైల్ ఇచ్చి అక్కడున్న తన ఓన్ ఫ్లైట్లో శ్రావ్యని తీసుకెళ్లాడు హర్ష. లోపల ఎవ్వరూ లేరు, ఇద్దరూ వెళ్ళి కూర్చున్నారు. ఫ్లైట్ టేకాఫ్ అయింది. అప్పుడు శ్రావ్య, ఓహో అంటే ఇది మీ సొంత ఫ్లైటా అని అడిగి, మరి అలాంటప్పుడు టైం అయిపోతుందని ఎందుకు కంగారు పడ్డారు అని అడిగింది శ్రావ్య. ఎంత మన ఫ్లైట్ అయినా కూడా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన టైంకే వెళ్ళాలి కదా బంగారం అన్నాడు హర్ష. హో అవును కదా, అవును నన్ను తీసుకెళ్ళిపోతున్నారు సరే, మన లగేజ్ సంగతి ఏంటి అని అడిగింది శ్రావ్య. పర్లేదు బంగారం, అక్కడ పొట్టి పొట్టి వెస్ట్రన్ వేర్ అమ్ముతారు కదా, అవి వేసుకుంది కానిలే. అసలే నేను ఈ చీరల్లో చూసి చూసి అప్పుడప్పుడు నాకే అనుమానం వస్తుంది, నేను పెళ్లి చేసుకుంది అమ్మాయినా లేక అమ్మమ్మనా అని అన్నాడు తనకు వచ్చే నవ్వును దాచుకుంటూ డౌట్గా ఫేస్ పెట్టి. దాంతో శ్రావ్య కోపంగా మిమ్మల్ని అంటూ హర్షను కొడుతూ, నన్నే అమ్మమ్మ అంటారా, ఇక అమ్మమ్మతో మీకేం పని, వెళ్ళి మీ మాజీ ప్రియురాలు అమర ప్రేమికురాలు చరితుంది కదా, దాన్ని పెళ్లి చేసుకోండి అంటూ కోపంగా సీట్లోకి వాలి చేతులు కట్టుకుంటూ ఫేస్ అటువైపు తిప్పుకుంది. నా బంగారానికి కోపం వచ్చిందే అంటూ శ్రావ్యం తన ఒళ్ళోకి చేర్చుకుని ఆమె చుట్టూ చేతులు వేసి, నువ్వు ఉడుక్కుంటే భలే ఉంటావు బంగారం అంటూ ఆమె చెంపలు పట్టుకుని లాగాడు హర్ష. ఆ అంటూ, అయ్యా మహాశయ, రాత్రి మీరిచ్చిన లవ్ బైట్కి నా బుగ్గ కందిపోయి ఇప్పటికీ కాస్త నొప్పొస్తోంది, దాన్ని కేజీ మేకప్ వేసి కవర్ చేయాల్సి వచ్చింది, మీరు మళ్ళీ అక్కడే పట్టుకుని లాగుతున్నారు అంటూ బుగ్గ రుద్దుకుంటోంది శ్రావ్య. హర్ష ఆమె చేయి పట్టుకుని ఆపి చెంపపై ముద్దిచ్చి, తగ్గిందా నొప్పి అని అడిగాడు.
శ్రావ్య బొంగమూతి పెట్టి హర్ష గుండెలపై తలపెట్టుకుని అతని చుట్టూ చేతులు వేస్తూ ఈ చెంప కాదు ఇది అంటూ వేరే చెంప చూపించింది. హర్ష నవ్వుకుని మళ్ళీ ముద్దిచ్చి తగ్గిందా అని అడిగాడు. శ్రావ్య చిన్నగా నవ్వుకుని కొంచెం తగ్గిందంతే అంది కవ్వింపుగా. దాంతో హర్ష కూడా నవ్వుకుని ఇలా కాదు, ఈ నొప్పి తగ్గాలంటే పెద్ద ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే అంటూ ఆమె తలెత్తి లిప్ లాక్ చేసి కొంతసేపటికి వదిలి ఇప్పుడు తగ్గిందా అని అడిగాడు. దాంతో శ్రావ్య సిగ్గుతో అతని గుండెలపై దిగిపోయి అతని షర్ట్ బటన్ని వేలితో చుడుతూ అదొక్కటే కాదు, మీరిచ్చిన వేరే లో బైట్స్ పెయిన్ కూడా తగ్గిపోయింది అంది శ్రావ్య. బంగారం ఊరించకే, నువ్వు కావాలనే చేస్తున్నావు అని నాకు అర్థమైంది. అసలే ఫ్లైట్లో ఉన్నాం, ఇలాంటి మాటలన్నీ రూమ్లో ఉన్నప్పుడు చెప్పు, అప్పుడు చెప్తాను నీ పని అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య నవ్వుకుని అందుకే చెప్పడం లేదు అంటూ అతని గుండెలపై సేద తీరుతూ అలానే నిద్రపోయింది. వరల్డ్లో బెస్ట్ స్లీపర్ కాంపిటీషన్ పెడితే ఫస్ట్ అవార్డు నీకే వస్తుంది బంగారం అనుకుంటూ హర్ష కొంతసేపు ఆమెనే చూస్తూ తను కూడా నిద్రపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళ డెస్టినేషన్ రీచ్ అవ్వడంతో ఇంకా అలానే పడుకున్న శ్రావ్యను చూసి హర్ష చిన్నగా నవ్వుకుని ఆమె నిద్ర లేపకుండా తనే లిఫ్ట్ చేసి బయటే తీసుకెళ్లి తమ కోసం వచ్చిన కార్ బ్యాక్ సీట్లో కూర్చుని శ్రావ్యను తన గుండెలకు అదుముకున్నాడు. కొంతసేపటికి మెలకు వచ్చిన శ్రావ్య కళ్ళు నులుముకుంటూ అదేంటి మనం ఫ్లైట్లో ఉండాలి కదా, మరి కారులోకి ఎలా వచ్చేసాం అని అడిగింది అమాయకంగా. దాంతో హర్ష ఆమె తలపై చిన్నగా తట్టి ముందా నిద్రమత్తు వదిలించుకోవే, అప్పుడు అర్థమవుతుంది మనం ఎలా వచ్చామో అన్నాడు హర్ష. అబ్బా అని తలపై రబ్ చేసుకుంటూ బయట చూసింది శ్రావ్య. తనకక్కడంతా కొంత వింతగా కనిపిస్తుంటే హర్షను అడుగుదాం అనుకునేలోపు వాడు దిగాల్సిన ప్లేస్ రావడంతో కారాగింది. శ్రావ్య కిందికి దిగి తనకు ఆ ప్లేస్ బాగా నచ్చడంతో చుట్టూ చూస్తోంది. హర్ష ఆమె దగ్గరకు వచ్చి ఎలా ఉంది బంగారం మన హనీమూన్ స్పాట్ అని అడిగాడు. ఆ మాటలకి శ్రావ్య కళ్ళింత చేసుకుని ఏంటి మనం హనీమూన్కి వచ్చామా అని అడిగింది ఆశ్చర్యంగా. అవును బంగారం అన్నాడు హర్ష. అంటే ఇదంతా మీరు ముందే ప్లాన్ చేసి కావాలనే నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నట్టు బిల్డప్ ఇచ్చారా అని అడిగింది శ్రావ్య. హా బంగారం, అయినా నీకు మాత్రమే తెలుసా సర్ప్రైజులు, నాకు తెలియవా అన్నాడు హర్ష నవ్వుతూ. హా పర్లేదు, మా ఆయనకు కూడా సర్ప్రైజ్ ఇవ్వడం వచ్చే అంటూ డ్రైవర్ లగేజెస్ తీసుకెళ్తుంటే అది చూసిన శ్రావ్య అదేంటి అన్ని లగేజీలున్నాయి అని అడిగింది. మరి నీ డ్రెస్సెస్ కూడా తెస్తే అన్ని కాక ఇంకెన్నుంటాయి అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య కాస్త షాక్గా అసలు మీరు నా లగేజ్ ఎప్పుడు సర్దారు అని అడిగింది. నువ్వు నాపై కోపంతో అల్కపాన్ పెక్కి వేరే వైపు కూర్చున్నావుగా, అప్పుడే నీది కూడా సర్దేసి డ్రైవర్కిచ్చి పంపేశాను అన్నాడు హర్ష. హో, అయినా నేను అమ్మమ్మలా చీరలు కట్టుకుంటున్నానన్నారుగా, మరి ఎందుకు తెచ్చారు అని అడిగింది ముఖం తిప్పుకుంటూ. నాకు నువ్వు శారీస్లో ఉంటేనే చాలా ఇష్టం బంగారం, ఇందాక నిన్ను ఊరికే ఉడికిద్దామని అలా అన్నాను అంతే, కానీ నువ్వు చీరలు కట్టుకుంటేనే కదా నీ అందాలు కనీ కనిపించకుండా నాకు కనువిందు చేస్తాయి అన్నాడు ఐవింగ్ చేస్తూ.
అంటూ మూతి తిప్పుకుంది శ్రావ్య హర్ష మాటలకి. వెంటనే హర్ష ఆమె నడుం చుట్టూ చేతులు వేసి ఆమె పెదాలను తన పెదాలతో బంధించాడు. శ్రావ్య హర్షభుజంపై కొడుతున్నా కూడా పట్టించుకోకుండా ఆ ముద్దును అలానే కొనసాగిస్తున్నాడు. శ్రావ్యలా కాదని కోపంగా హర్ష కింద పెదను కొరికేసింది. దెబ్బతో హర్ష ఆమెను వదిలేసి, ఒసే రాక్షసి ఏంటే ఇది అన్నాడు శ్రావ్యను చూస్తూ. దాంతో శ్రావ్య వెటకారంగా లవ్ బైట్ అంటూ, అయినా ఇలా పబ్లిక్గా ముద్దిచ్చేయడమేనా అంది కోపంగా. ఒసే మెంటల్, రిసార్ట్లో మనం తప్ప ఎవరూ లేరే అని శ్రావ్యతలపై ముట్టికాయ వేశాడు హర్ష. వామ్మో, అంటే మనం తప్ప ఇక్కడ ఎవరూ లేరా అని అడిగింది భయంగా. అవును బంగారం, మన ప్రైవసీ కోసం నేనే ఈ రిసార్ట్ మొత్తాన్ని వన్ మంత్కి బుక్ చేశాను అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య కొంచెం భయంగా, వామ్మో అంటే ఇక్కడ మన ఇద్దరమే ఉండాలా అని అడిగింది చుట్టూ చూస్తూ. నేనున్నా కూడా భయమేనా నీకు అని అడిగాడు హర్ష. అలా అని కాదు కానీ, మరీ అంత భయపడకు బంగారం, మనతో పాటు ఇక్కడ మన పనులన్నీ చూసుకోవడానికి ముగ్గురు మేడ్స్ కూడా ఉన్నారు అని రిసార్ట్ కొంచెం దూరంగా ఉన్న క్వార్టర్స్ చూపించి, అదిగో వాళ్ళు అక్కడ ఉంటారు అని చెప్పి హర్ష ఆమెను లోపలే తీసుకెళ్లాడు. ఇద్దరూ ఫ్రెష్ అయ్యాక ముందుగానే హర్ష ఆరు బయట అందంగా డిన్నర్ ఏర్పాట్లు చేయించడంతో అది చూసిన శ్రావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, నా భర్తగారు ఇంత రొమాంటిక్గా ఎప్పుడు మారిపోయారబ్బా అని అడిగింది. ఇదిగో ఈ రాక్షసి నా ప్రేయసం తెలిసినప్పటి నుంచి అని శ్రావ్యని తీసుకెళ్లి చైర్లో కూర్చోబెట్టి తను కూడా ఆమె ఎదురుగా కూర్చున్నాడు. దాంతో శ్రావ్య చిన్నగా నవ్వుకుని ఇద్దరూ ఊసులు చెప్పుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేసి రూమ్లోకి వెళ్ళిపోయారు. హర్ష ఒళ్ళు విరుచుకుంటూ, రా బంగారం, ఇప్పటికే చాలా గ్యాప్ వచ్చేసింది, ఇక నా వల్ల కాదు అంటూ అమాంతం శ్రావ్యనెత్తుకుని బెడ్పైకి కుదేసి తను కూడా ఆమె పైకి చేరిపోయాడు. హలో హలో హస్బెండ్ గారు, కాస్త ఆగండి, నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, ముందు అవి తీర్చండి. హర్ష శ్రావ్య పక్కన పడిపోతూ, అబ్బా బంగారం ఇప్పుడేం డౌట్సే అని అడిగాడు బేలగా. అది మరేమో, నేను ఇంటికి తిరిగి వచ్చినప్పటి నుంచి మీరెందుకు వియర్డ్గా బిహేవ్ చేశారు? ముందు నన్ను బంగారం అని పిలిచి, నేను వెళ్ళిపోయి తిరిగి వచ్చినప్పటి నుంచి మామూలుగానే శ్రావ్య అని పిలిచి ఇప్పుడు మళ్ళీ బంగారం అని పిలుస్తున్నారు, ఎందుకు అని అడిగింది శ్రావ్య. ఇదేం తిక్కలో డౌటే, నేను నిన్నెంతగా ప్రేమించానో నీకు కూడా తెలుసు కదా, అందుకే నిన్ను అలా పిలుచుకునేవాణ్ణి. కానీ ఎప్పుడైతే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావో ఆ క్షణం నాకు ఊపిరాడలేదు అన్నాడు చీరబోయిన గొంతుతో. అది తెలిసిన శ్రావ్య తను చేసిన పనికి తన తానే తిట్టుకుంది. హర్ష చెప్పడం కొనసాగిస్తూ, నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోతుంటే ప్రాణం పోతున్నట్టుగా అనిపించింది. మళ్ళీ నువ్వు తిరిగొచ్చిన తర్వాతే నాకు పోయిన ప్రాణం తిరిగొచ్చింది. అందుకే అప్పుడే డిసైడ్ అయ్యాను, మనమిద్దరం ఒక్కటవ్వకపోయినా పర్లేదు, కానీ జీవితాంతం నిన్ను నా పక్కనే పెట్టుకుని నిన్ను చూస్తూ బ్రతికేయాలని. అందుకే మళ్ళీ నిన్ను ఇబ్బంది పెడితే ఎక్కడ మళ్ళీ నన్ను వదిలేసి వెళ్ళిపోతావో నన్ను భయపడి అప్పటి నుంచి నిన్ను విసిగించడం మానేశాను. అలానే బంగారం అని పిలవడం కూడా మానేశాను అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య బుజ్జి కుక్కపిల్లలా మూతి పెట్టుకుని చాలీ అంది హర్ష వైపు తిరుగుతూ. నాకు నీ సారీ ఏం అక్కర్లేదు, కానీ ముందు నన్ను కరుణించవే బంగారం అన్నాడు హర్ష.
ఆహా, అప్పుడేనా? నాకు ఇంకా బోల్డ్ డౌట్స్ ఉన్నాయి, అవి అడగక్కర్లేదా అంది శ్రావ్య. నిన్నిలా వదిలేస్తే రాత్రంతా అడుగుతూనే ఉంటావంటూ హర్ష ఆమె పైకి చేరిపోగా, పోనీ నేను ఎందుకు తిరిగి వచ్చేసానో అది కూడా తెలుసుకోవాలని లేదా మీకు అని అడిగింది శ్రావ్య. అది నాకు నిన్ననే తెలిసిందంటూ వెంటనే ఆ పెదాలను లాక్ చేశాడు హర్ష. దాంతో శ్రావ్య కూడా తమకంగా కళ్ళు మూసుకుని అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని జుట్టులోకి చేతిని పోనిచ్చి హర్ష ప్రేమను చవిచూస్తూ అతనికి తన ప్రేమను చూపిస్తోంది శ్రావ్య. హర్ష ఆమె తనువంతా ముద్దులతో ముంచేస్తూ మెల్లిగా ఆమెను తనలో కలిపేసుకున్నాడు. అలా ఆ రాత్రి కూడా మరో మధురమైన రాత్రిగా మలుచుకున్నారు ఇద్దరు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.